నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఆంధ్రప్రదేశ్లో ఖనిజ రంగానికి సంబంధించిన ఒక కీలక అభివృద్ధి చోటు చేసుకుంది. రాష్ట్రంలో టంగ్స్టన్ బ్లాక్ను గుర్తించి అక్కడ తవ్వకాలు ప్రారంభించడానికి హిందుస్థాన్ zinc లిమిటెడ్ హెచ్జెడ్ఎల్ ముందుకొచ్చింది. ఈ తవ్వకాలకు అవసరమైన అధికారిక లైసెన్స్ను ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. ఈ విషయాన్ని సంస్థ అధికారికంగా ప్రకటించింది. టంగ్స్టన్ ప్రపంచవ్యాప్తంగా అత్యంత విలువైన క్రిటికల్ మినరల్స్లో ఒకటిగా భావించబడుతోంది. ఇది సాధారణ ఖనిజం కాదు, వ్యూహాత్మకంగా మరియు సాంకేతికంగా అత్యంత కీలకమైన ఒక ఖనిజం. అందుకే దీని అన్వేషణ, తవ్వకాలు, ప్రాసెసింగ్ ప్రపంచంలో చాలా దేశాల్లో ప్రభుత్వ పర్యవేక్షణలోనే జరుగుతాయి. హెచ్జెడ్ఎల్ తెలిపిన వివరాల ప్రకారం భారతదేశం క్రిటికల్ మరియు స్ట్రాటజిక్ మినరల్స్ విషయంలో స్వయం ప్రతిపత్తి సాధించడంలో ఇది ఒక పెద్ద అడుగు. ఇప్పటి వరకు టంగ్స్టన్ కోసం భారత్ పెద్ద మొత్తంలో దిగుమతులపైనే ఆధారపడి ఉంది. విమానాలు, రక్షణ రంగం, అంతరిక్ష పరిశోధనలు, అత్యాధునిక పరికరాలు, పవర్ ఇండస్ట్రీ లాంటి కీలక విభాగాల్లో ఈ ఖనిజం తప్పనిసరి. టంగ్స్టన్ ఉపయోగాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. విద్యుత్ బల్బుల్లో ఉండే ఫిలమెంట్ల తయారీలో టంగ్స్టన్ ప్రధాన పాత్ర పోషిస్తోంది. దాని heat resistance, high melting point కారణంగా రాకెట్ ఇంజన్లలో ఉపయోగించే నాజిల్స్ తయారీలో కూడా దీన్ని వాడతారు. అంతేకాదు, ఎక్స్రే యంత్రాలు, అణురంగంలో ఉపయోగించే రేడియేషన్ షీల్డ్ల తయారీలో కూడా టంగ్స్టన్ను ప్రధాన పదార్థంగా ఉపయోగిస్తారు. ఈ ఖనిజం తవ్వకాలు ఏపీలో ప్రారంభమవుతుండడం రాష్ట్రానికి ఆర్థికంగా, పారిశ్రామిక పరంగా కూడా ఒక బలమైన అవకాశమని నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా టంగ్స్టన్ వంటి హై డిమాండ్ ఖనిజాలు మార్కెట్లో ఎప్పుడూ స్థిరమైన విలువను కలిగి ఉంటాయి. దేశీయంగా పరిశ్రమలు పెరుగుతున్న నేపథ్యంలో భారత్కు వచ్చే కొన్ని దశాబ్దాల్లో టంగ్స్టన్ డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉంది. హిందుస్థాన్ zinc లిమిటెడ్ వేదాంత గ్రూప్కు చెందిన సంస్థ. ఈ కంపెనీ ఇప్పటికే జింక్, లీడ్, సిల్వర్ రంగాల్లో అనుభవజ్ఞులు. ఇప్పుడు టంగ్స్టన్ రంగంలో అడుగుపెట్టడం ద్వారా దేశ ఖనిజ అవసరాలకు మరింత ఉపయోగపడతాయని సంస్థ చెబుతోంది. రాష్ట్రంలో కనుగొబడిన బ్లాకులు ఎంత మేరకు అంటే ఎంత మేరలో ఉత్పత్తినిస్తాయి, ఏ ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతాయి, ఎంతమంది స్థానికులకు ఉపాధి లభిస్తుంది, ఇవి త్వరలో స్పష్టతకు వచ్చే అంశాలు. టంగ్స్టన్ను ఇండస్ట్రీలో వ్యూహాత్మక లోహం అంటే స్ట్రాటజిక్ మెటల్ అని ఎందుకు పిలుస్తారంటే దాని వినియోగాలు దేశ భద్రత, రక్షణ, అంతరిక్ష పరిశోధన, హైటెక్ తయారీ వంటి కీలక రంగాల్లో ఉంటాయి. ఒక దేశం ఈ ఖనిజాన్ని స్వదేశంలోనే తవ్వి ప్రాసెస్ చేయగలిగితే ఆ దేశం వ్యూహాత్మకంగా మరింత బలంగా మారుతుంది. ఈ నేపథ్యంలో ఏపీలో హెచ్జెడ్ఎల్ ప్రారంభిస్తున్న ఈ కొత్త ప్రాజెక్టుకు కేంద్రం నుండి కూడా ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. దేశంలో క్రిటికల్ మినరల్స్కు సంబంధించిన పెద్ద నెట్వర్క్ను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే క్రిటికల్ మినరల్స్ మిషన్ చేపట్టింది. టంగ్స్టన్ కూడా ఆ జాబితాలో ప్రముఖ స్థానంలో ఉంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో టంగ్స్టన్ బ్లాక్ల తవ్వకాలు ప్రారంభం కావడం రాష్ట్రానికి, దేశానికి కూడా వ్యూహాత్మకంగా చాలా లాభదాయకం కానుంది. ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చే సంవత్సరాల్లో ప్రాంతీయ అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, పరిశ్రమల విస్తరణ. ప్రస్తుతం అందరి దృష్టి హెచ్జెడ్ఎల్ చేపట్టనున్న అన్వేషణ వివరాలపై నెలకొంది.
తవ్వకాలు ఏ రీతిలో సాగే అవకాశం ఉంది, ఉత్పత్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే దానిపై త్వరలోనే మరింత సమాచారం లభించే అవకాశం ఉంది.